Hello friends, welcome to ELIP property. Friends, మన MIYAPUR METRO STATION దగ్గర ఉన్న మయూరి కాలనీ HUDA లేఅవుట్లో మనకు 40 ఫీట్ అప్రోచ్ రోడ్ తోటి GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఒక బ్రాండ్ న్యూ స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మనకు 95% కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. అండ్ ప్రజెంట్ అమ్యూనిటీస్ సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది ఈ అపార్ట్మెంట్లో రన్ అవుతుంది. 520 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు G+5 floors standalone apartment అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు 10 ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ మనకి బిల్డింగ్ మొత్తం మన 3 BHK ఫ్లాట్సే కన్స్ట్రక్షన్ చేసింది. మనకి ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకు 3 BHK flats అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్, బట్ ఇందులో ఫ్లాట్స్ మాత్రం ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. 520 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియా, ప్రతి ఫ్లాట్కి 48 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ షేర్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ టోటల్ 10 ఫ్లాట్స్. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది ఈస్ట్ ఫేసింగ్కి సంబంధించిన 3 BHK flat అండి. ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ 3 BHK flat అయినా and west facing 3 BHK flat అయినా మనకు 1500 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK floor plan మీకు స్టార్టింగ్లో కవర్ చేస్తున్నాను. ఇది కిచెన్కి అటాచ్డ్గా మనకు యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు సెమీ గేటెడ్ లేదా స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ లేదా ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి లొకేట్ అయి ఉన్నాయండి. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. పైగా HUDA లేఅవుట్లో కాబట్టి మనకు వైడ్ రోడ్స్ ఉన్నాయి, సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేస్తారు, గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది. అండ్ MIYAPUR METRO STATION నుంచి ఈ అపార్ట్మెంట్కి డిస్టెన్స్ వచ్చేసి 2 to 2.5 kilometre distance ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకాలిటీలోనే అండ్ వెల్ డెవలప్డ్ లేఅవుట్లోనే అండ్ సొసైటీలోనే ఈ స్టాండర్డ్ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఒక బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ విత్ వాష్రూమ్ అనేది కవర్ చేశాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. 3 BHK flat మొత్తం మనకు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, వాష్రూమ్ యాక్సెస్ అనేది ఈ విధంగా ఇచ్చారు. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారండి. ఇదంతా లివింగ్ ఏరియా. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు.
ఈ సిట్అవుట్ బాల్కనీ అండి. అండ్ GHMC RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ అపార్ట్మెంట్ కాబట్టి ఈ ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు. అమ్యూనిటీస్ కింద మనకు ఎలివేటర్ ఫెసిలిటీ ఇచ్చారండి. మనకి power backup facility, diesel generator అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ సెక్యూరిటీ పరంగా సీసీ కెమెరా, సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది. అండ్ 24/7 సెక్యూరిటీ, కింద సెక్యూరిటీకి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వాటర్ ఫెసిలిటీ వైజ్గా చూస్తే మీకు బోర్ వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. And municipal water connection, Manjeera water connection కూడా అవైలబుల్ ఉంది. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది వెస్ట్ ఫేసింగ్ 3 BHK flat అండి. దానికి సంబంధించిన floor plan. And west facing 3 BHK ఫ్లాట్లో కూడా మనకు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మియాపూర్ క్రాస్ రోడ్స్, మియాపూర్ మెట్రో స్టేషన్కి నియర్ బైగా 2 కిలోమీటర్స్ రేడియస్లో మంచి సొసైటీ లేదా లొకాలిటీలో స్టాండర్డ్ అపార్ట్మెంట్లో 3 BHK flats కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. దీని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ లేదా ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. అండ్ మనకి సెకండ్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి మనకు టూ సైడ్ విండో అనేది ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్కి సంబంధించిన యాక్సెస్. ఇది సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అయితే మనకు సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు సింగిల్ కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. ఇది వెస్ట్ ఫేసింగ్ 3 BHKకి సంబంధించిన మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమే ప్రొవైడ్ చేశారు. మళ్ళీ డీటెయిల్స్ రిపీట్ చేస్తున్నానండి. 520 square yards, G+5 floors construction, each ఫ్లోర్కి 2 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో 10 ఫ్లాట్స్, గ్రౌండ్ లెవెల్లో car parking, 1500 square feet built area, east and west facing అండి. ఫ్లాట్స్ వచ్చేసి total apartment north facing, GHMC RERA approve అండి. ల్యాండ్ షేర్ కింద మనకు 48 స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కామన్ కారిడార్ స్పేస్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.